ఎంత దారుణం, ఎంత నిర్లక్ష్యం! కర్నాటకలోని ఓ స్టాఫ్ నర్స్ పేషెంట్కు కుట్లకు బదులుగా ఏకంగా ఫెవిక్విక్ రాసి చికిత్స చేసింది. ఓ బాలుడు చెంపకు గాయం కావడంతో తల్లిదండ్రులు స్థానిక ప్రాథమిక చికిత్సా కేంద్రానికి తీసుకువెళ్లారు. చికిత్స అనంతరం అక్కడి నర్సు గాయానికి కుట్లు వేయకుండా ఫెవిక్విక్ రాసి బ్యాండేజ్ అతికించి పంపించింది. ఆ తర్వాత ఈ విషయం అధికారుల దృష్టికి వెళ్ళింది. ఇంకేముంది, నర్సు సస్పెండ్ అయ్యి ఇంట్లో కూర్చుంది.
హవేరీ జిల్లాకు చెందిన ఓ బాలుడి చెంపకు గాయం కావడంతో తల్లిదండ్రులు స్థానిక అడూర్ ప్రాథమిక చికిత్సా కేంద్రానికి తీసుకెళ్లారు. చికిత్స అనంతరం స్టాఫ్ నర్స్ జ్యోతి గాయానికి కుట్లు వేయకుండా ఫెవిక్విక్ రాసి బ్యాండేజ్ అతికించి పంపించింది. తల్లిదండ్రులు వద్దని చెప్పినా తానందరికీ ఇలానే చేస్తున్నట్లు చెప్పింది. కుట్లు వేస్తే మచ్చలు ఎప్పటికీ అలానే ఉండిపోతాయని వారితో వాదించింది. ఈ ఘటనను వీడియో తీసిన పేరెంట్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. విచారణ చేపట్టిన అధికారులు నర్సును సస్పెండ్ చేశారు. తొలుత నర్సును వేరే ప్రాంతానికి బదిలీ చేశారు. స్థానికంగా నర్సు తీరుపై వివాదం రాజుకోవడంతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధికారులతో సమావేశం నిర్వహించి ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలపై ఆరా తీశారు. అనంతరం నర్సును సస్పెండ్ చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేశారు. ఫెవిక్విక్ వంటి వాటిని మెడికల్ ట్రీట్మెంట్లో వాడకూడదని హెల్త్ డిపార్ట్మెంట్ ప్రకటన విడుదల చేసింది. తాజా ఘటనలో స్టాఫ్ నర్స్ తప్పుడు విధానాన్ని అనుసరించిందని ప్రైమరీ ఎంక్వైరీ ఆధారంగా తనని విధుల్లోంచి తొలగిస్తున్నట్లు పూర్తి విచారణ చేపట్టినట్లు వెల్లడించింది. ఈ చికిత్స పొందిన బాలుడు ఆరోగ్య పరిస్థితిని మానిటర్ చేస్తున్నామని, ఎలాంటి ప్రతికూల ప్రభావాలు రాకుండా నిరంతరం పర్యవేక్షించాలని సంబంధిత ఆరోగ్య అధికారులకు ఆదేశాలందాయి. ఈ సంఘటన జనవరి పద్నాలుగున హవేరీ జిల్లాలోని హానగల్ తాలూకాలోని అడూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జరిగింది.